Hi friends, welcome to my channel Sriyanshi Princy. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లోనైతే సమ్మక్క సారక్క దేవుళ్ళను చేసుకున్నాము. ఫస్ట్ ఫోటో తీసేసి ఉన్న ప్లేస్ని అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని పాలతో ఆ బొట్లని కడిగి నెక్స్ట్ మళ్ళీ పసుపు కుంకుమలతోని సమ్మక్క సారక్క బొట్లను అయితే పెట్టుకున్నాము. చూడండి, అమ్మ పెడుతుంది. నెక్స్ట్ ఫోటోని కూడా పాలతో నీట్గా తుడిచేసి ఫోటోకి కూడా కుంకుమ పెట్టేసుకున్నాము. సమ్మక్క సారక్క జాతర అనేది అయితే తెలంగాణలో మేడారంలో చాలా పెద్దగా జరుగుతుంది. బిగ్గెస్ట్ ఫెస్టివల్ అనొచ్చు తెలంగాణకి. 3 ఇయర్స్కి ఒకసారి ఈ జాతర అయితే జరుగుతుంది అన్నమాట. లాస్ట్ ఇయర్ జాతర జరిగింది. ఈ ఇయర్ ఏంటంటే ఇంట్లో జరుపుకుంటాము, సమ్మక్క సారక్కని చేసుకుంటాము ఇంట్లో. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ జాతర ఉంటుంది. ఫస్ట్ మేమైతే ఇక్కడ దేవుడికి మంచి అలంకరించుకొని ఒక ప్లేట్లో సమ్మక్క సారక్కకి జాకెట్ ముక్కలు, కుడక, పోక, ఖర్జూర పూలు, గాజులు అన్నీ అయితే దేవుడికి సమర్పించుకొని నెక్స్ట్ అయితే అమ్మ దీపం పెట్టింది సమ్మక్క సారక్క దేవుడి దగ్గర. ఈ ఫోటోనైతే మా చిన్నప్పటి ఫోటో, అప్పుడెప్పుడో తీసుకున్నది. మేము ఇంకా అలానే ఎవరింట్లో అయినా మ్యాక్సిమం దేవుడి అలానే ఉంటాయి, చాలా రోజులు అవుతున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కొబ్బరికాయ అండ్ కోడిని అయితే తీసుకొచ్చినాం. ఇష్టం అన్నమాట. కొందరేమో మేకను తీసుకొచ్చి చేసుకుంటారు, కొందరేమో కోళ్ళతో చేసుకుంటారు. మేమైతే కోడితో చేసుకున్నాము. కోడిని తీసుకొచ్చి కోడికి బొట్టు పెట్టి దేవుడికి అయితే మొక్కాము. కోడికి నైవేద్యం పెట్టడం, ఇంకా కళ్ళు బెల్లం శాఖ అంటారు తెలంగాణలో మొత్తం. ఫస్ట్ అయితే అవి తాగిపిచ్చి మొక్కినాం అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మేము నైవేద్యం పెట్టడం మర్చిపోయాము. సో మళ్ళీ కోడిని తీసుకొని అయితే నైవేద్యం పెట్టి వదిలేసాం. దేవుడు పూని కోడి జడితిస్తుంది అని చెప్పేసి మేము వదిలేసాం అన్నమాట. చూడండి, కింద పెట్టేసరితోనే జడితిచ్చేసింది అన్నమాట. చూడండి. నెక్స్ట్ అమ్మనైతే కొబ్బరికాయ కొట్టేసింది. మా ఇంట్లోనైతే ఈ విధంగా సమ్మక్క సారక్క దేవుణ్ణి అయితే చేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe the channel. Thank you for watching.